నర్సాపురం ఎంపీ రఘురామకృష్ణంరాజుకి ఉండి అసెంబ్లీ నియోజకవర్గం టికెట్ ఆల్మోస్ట్ కన్ఫామ్ అయిపోయినట్టే. ఈ విషయాన్ని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పండగ పూట కంటతడి పెట్టుకుంటూ మరీ కన్ఫామ్ చేశారు. ఇక అధికారిక ప్రకటనే తరువాయని చెబుతున్నారు. ఈ సమయంలో టికెట్ అయితే దక్కించుకుంటున్నారు, కానీ ఉండిలో ఆర్ఆర్కి అంత అనుకూల వాతావరణం లేదనే చర్చ అప్పుడే వెస్టులో మొదలైపోయింది. అవును, కూటమిలోని పార్టీల అధినేతలతో తనకున్న సాన్నిహిత్యం మేరకు రఘురామకృష్ణంరాజు ఎవరినీ ఇబ్బంది పెట్టైనా టికెట్టు దక్కించుకోవచ్చు. కానీ కార్యకర్తలను, స్థానిక నాయకులను కలుపుకుపోవడం, అసంతృప్తులను బుజ్జగించడం అంత ఈజీ కాకపోవచ్చని అంటున్నారు పరిశీలకులు. పైగా డబ్బుతోనే అన్నీ సాధ్యం కాదనే విషయాన్ని గుర్తు చేస్తున్నారని తెలుస్తోంది. కారణం, రఘురామ ఎంట్రీ ఇస్తే ఉండిలో టీడీపీ మూడు ముక్కలు అవటం ఖాయమని అంటున్నారు. ఉండి నియోజకవర్గం టీడీపీలో ఇప్పటికే రెండు వర్గాలు ఏర్పడిన సంగతి తెలిసిందే. తనకు టికెట్ ఇవ్వలేదని ఆరోపిస్తూ ఆవేదన చెందుతూ మాజీ ఎమ్మెల్యే శివరామరాజు రెబల్గా పోటీ చేసేందుకు సిద్ధమయ్యారు. దీంతో రామరాజుకి కొత్త సమస్య వచ్చి పడిందని చెబుతున్నారు. ఈ సమయంలో ఉండిలో జరిగిన ఆత్మీయ సమావేశంలో రామరాజు ఓపెన్ అయిపోయారు. తన ఆవేదనను కార్యకర్తలతోనూ అనుచరులతోనూ పంచుకున్నారు. ఇందులో భాగంగా టికెట్ వేరే వారికి కేటాయించారంటూ కార్యకర్తల సమావేశంలో స్పష్టం చేశారు రామరాజు. ఈ సమయంలో కార్యకర్తలు, కుటుంబ సభ్యుల సూచనలు తీసుకొని నిర్ణయం తీసుకుంటానని వెల్లడించారు. రాజకీయాలు విరమించుకోవడంపైన ఆలోచిస్తానని చెప్పడం గమనార్హం. ఈ సందర్భంగా కార్యకర్తలు తెలుగుదేశం పార్టీకి, chandrababu మార్కు రాజకీయాలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. పత్రికలు కూడా అచ్చేసి పంచుతున్న సమయంలో పెళ్లి క్యాన్సిల్ అయినట్టుందనని వాపోతున్నారు. దీంతో ఇప్పుడు ఉండి టీడీపీలో జరగాల్సిన రచ్చ అంతా జరిగిపోతుంది. ఇప్పటికే శివరామరాజుకి హ్యాండ్ కావాల్సినన్ని ఇబ్బందులు వస్తున్న వేళ ఇప్పుడు రఘురామ ఎంట్రీ అవసరమా అనేది కీలక ప్రశ్నగా ఉంది. లోకల్గా ఇంత రచ్చ జరుగుతున్న నేపథ్యంలో రఘురామకు ఎలాంటి ఫలితాలు వస్తాయనేది వేచి చూడాలి. ఇక ఇదిలా ఉంటే హిందూపురం నియోజకవర్గం టీడీపీ కంచుకోటల్లో ఒకటి. ఇక్కడ పసుపు కండువా మెడలో వేసుకుని ఎవరు పోటీ చేసినా గెలిచి తీరుతారనే స్థాయి మాటలు వినిపిస్తుంటాయి. దానికి తగ్గట్టుగానే అక్కడ వరుసగా టీడీపీ నేతలు గెలుస్తున్నారు. ఈ సమయంలో ఇప్పటికే రెండుసార్లు వరుసగా గెలిచిన నందమూరి బాలకృష్ణ హ్యాట్రిక్ కొట్టాలని ఉవ్విళ్లూరుతున్నారు. ఇదే సమయంలో బాలయ్యకు ఆ అవకాశం ఇవ్వకూడదని వైసీపీ భారీ స్కెచ్ వేసిందని తెలుస్తోంది. అవును, సుమారు నాలుగు దశాబ్దాలుగా ఇతర పార్టీ జెండా ఎగరని చోట తొలిసారి విజయం సాధించి టీడీపీకి షాక్ ఇవ్వాలనుకుంటోంది అధికార వైసీపీ. ఇందులో భాగంగా రాయలసీమలో వైసీపీకి కీలక నేత అయిన పెద్దిరెడ్డిని హిందూపురంలో రంగంలోకి దింపింది.
రానున్న ఎన్నికల్లో కుప్పం, మంగళగిరి, పిఠాపురంతో పాటు హిందూపురంలోనూ జెండా ఎగరేయాలని వైసీపీ కంకణం కట్టుకుంది. వాస్తవానికి హిందూపురం నియోజకవర్గంలో టీడీపీ జెండా నిత్యం రెపరెపలాడుతుంటోంది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆ పార్టీ ఆవిర్భావం నుంచి ఇప్పటివరకు ఆ నియోజకవర్గంలో మరో పార్టీ జెండా ఎగరలేదు. అంతేకాదు, టీడీపీ వ్యవస్థాపకుడు ఎన్టీఆర్ వరుసగా మూడుసార్లు హిందూపురం ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయన తదనంతరం ఎన్టీఆర్ వారసుడిగా నందమూరి హరికృష్ణ, ఈయన తర్వాత మరో కుమారుడు బాలకృష్ణ హిందూపురం ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యారు. అయితే ఈసారి హిందూపురంలో టీడీపీ వ్యతిరేకులు అందరినీ ఏకతాటిపైకి తెచ్చేలా అధికార పార్టీ పావులు కదుపుతోంది. ఈ క్రమంలో ఇప్పటికే కొంతవరకు ఆ ప్రయత్నాల్లో సక్సెస్ అయిందని అంటున్నారు. ఈ క్రమంలోనే ఈసారి కురవ సామాజిక వర్గానికి చెందిన మహిళా నేత దీపికను హిందూపురంలో వైసీపీ అభ్యర్థిగా ప్రకటించారు. దీపికను గెలిపించే బాధ్యతను పెద్దిరెడ్డికి అప్పగించారు. గత రెండు ఎన్నికల్లోనూ హిందూపురంలో విజయం సాధించకపోవటానికి ఐకమత్య లోపమే ప్రధాన కారణమని వైసీపీ గుర్తించిందని తెలుపుతోంది. రెండు వేల పద్నాలుగులో నవీన్ నిశ్చల్, రెండు వేల పంతొమ్మిదిలో మైనారిటీ నేత ఇక్బాల్లు బాలయ్య ప్రత్యర్థులుగా పోటీ చేశారు. అయితే ఈ ఇద్దరికీ నియోజకవర్గంలో ఇతర నేతలతో సఖ్యత లేకపోవటం వల్ల విజయం సాధించలేకపోయారని తెలుస్తోంది. దీంతో ఈసారి ఈ ఇద్దరినీ కాదని కురవ సామాజిక వర్గానికి చెందిన దీపికను బరిలోకి దించింది వైసీపీ. వాస్తవానికి నవీన్ నిశ్చల్, ఇక్బాల్, చౌలూరు రామకృష్ణారెడ్డి వర్గాల మధ్య ఇప్పటివరకు చాలా విభేదాలు ఉండేవి. అయితే చౌలూరు రామకృష్ణారెడ్డి హత్య, ఇక్బాల్ రాజీనామాతో ఇప్పుడు అంతా దీపిక వెనుక నడుస్తున్నారని చెబుతున్నారు. ఇలా హిందూపురంలో క్యాడరంతా ఒకే గూటికి చేరడానికి తెర వెనక తీవ్ర ప్రయత్నాలు జరిగాయని అంటున్నారు. ఈ విషయంలో పెద్దిరెడ్డికి హిందూపురం బాధ్యతలు అప్పగించడంతో అంతా సెట్ అయిందని తెలుస్తోంది. ఇక హిందూపురంలో బాలయ్య నమ్మకం మరొకలా ఉంది. ఇందులో భాగంగా పార్టీ ఓటు బ్యాంకుపై ధీమాతో పాటు నియోజకవర్గంలో చేసిన కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ప్లస్ అవుతాయని బాలయ్య భావిస్తున్నారని అంటున్నారు. అయితే ఆయనకు అంతకు మించిన మైనస్లు ఉన్నాయంటున్నారు స్థానికులు. ఇందులో భాగంగా రెండు నెలలకో మూడు నెలలకో ఒకసారి చుట్టపు చూపుగా నియోజకవర్గానికి వస్తుంటారని, కార్యకర్తలకు సంబంధించిన శుభకార్యాలు ఉంటేనే హిందూపురంలో కనిపిస్తారని విమర్శలు ఉన్నాయని చెబుతున్నారు. అంతేకాకుండా ఆయనను నేరుగా కలిసే అవకాశం లభించటం లేదని, ఆయన పిఏల పాలనపై ప్రజలు విరక్తిగా ఉన్నారని విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో బాలయ్య హ్యాట్రిక్ సాధ్యమా కాదా అనేది వేచి చూడాలి. మరోపక్క తెలుగుదేశం పార్టీ కంచుకోట కుప్పంలో ఈసారి chandrababuకు భారీ షాక్ ఇవ్వాలని బలంగా ఫిక్స్ అయింది అధికార వైసీపీ. ఇందులో భాగంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని రంగంలోకి దింపింది. దీంతో కుప్పంపై పూర్తి కాన్సంట్రేషన్ పెట్టారు పెద్దిరెడ్డి. ఇదే సమయంలో గతంలో ఎన్నడూ లేని స్థాయిలో వైసీపీ ప్రభుత్వం కుప్పం అభివృద్ధికి పెద్దపీట వేసిందని చెబుతున్నారు. ఇంతకాలం కుప్పంలో chandrababu చేయలేని ఎన్నో అభివృద్ధి పనులకు ఈ ఐదేళ్లలో జగన్ ప్రభుత్వం చేసిందనేది ఆ పార్టీ నేతలు చెబుతున్న మాట. ఇదే క్రమంలో గతంలో ఎన్నడూ లేని విధంగా గడిచిన ఏడాదిన్నరలో ప్రతి మూడు నెలలకొకసారి అన్నట్టుగా chandrababu కుప్పంలో పర్యటిస్తున్నారు. ఈసారి తనకు లక్ష ఓట్ల మెజారిటీతో గెలిపిస్తే కుప్పాన్ని అభివృద్ధి చేసి ఈ నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకుంటానని చెబుతున్నారు. మరి ఇప్పటికే ఏడుసార్లు ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఏం చేసినట్టు అని ప్రశ్నలు వైరల్గా మారుస్తున్నారు వైసీపీ నేతలు. దీంతో టీడీపీ నేతల నుంచి కౌంటర్లు రావడం లేదని కామెంట్లు వినిపిస్తున్నాయి. వాస్తవానికి కుప్పంలో గత కొంతకాలంగా chandrababu గ్రాఫ్ తగ్గుతూ వస్తుందనే విషయాన్ని సాధించిన మెజారిటీ చెప్పకనే చెబుతుందనేది విశ్లేషకుల మాటగా ఉంది. ఇందులో భాగంగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అరవై ఐదు వేల పైచిలుకు మెజారిటీ సాధించిన chandrababu రెండు వేల నాలుగులో యాభై తొమ్మిది వేలు, రెండు వేల తొమ్మిదిలో నలభై ఆరు వేలు, రెండు వేల పద్నాలుగులో నలభై ఏడు వేలు, రెండు వేల పంతొమ్మిదిలో ముప్పై వేల పైచిలుకు ఓట్ల మెజారిటీ మాత్రమే సాధించారు. అంటే ఇది రోజురోజుకి తగ్గుతుందనే సంకేతాలు ఇస్తుందనేది వారి అభిప్రాయంగా ఉంది. వాస్తవానికి కుప్పం, గుడుపల్లి, రామకుప్పం, శాంతిపురం మండలాలు కుప్పం నియోజకవర్గం పరిధిలోకి వస్తాయి. సుమారు రెండు లక్షల ఇరవై వేల ఓటర్లు ఉన్న ఈ నియోజకవర్గంలో వ్యవసాయం ప్రధాన వృత్తిగా ఉంది. ఇక ఇక్కడ సామాజిక సమీకరణాల విషయానికి వస్తే ఇక్కడ బీసీలోని వన్నెకుల క్షత్రియ సామాజిక వర్గం ఓటింగ్ ఎక్కువ. ఉన్న ఓటర్లలో సుమారు అరవై ఐదు వేల నుంచి డెబ్బై వేలు ఓట్లు ఈ సామాజిక వర్గానికే ఉన్నాయి. గతంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు కుప్పంలో chandrababuకు గట్టి పోటీ ఇచ్చేవారు. సుబ్రహ్మణ్యం రెడ్డి అనే కాంగ్రెస్ నేత పదిహేనేళ్ల పాటు chandrababuను ఢీకొట్టారు. రెండు వేల పద్నాలుగులో వైసీపీకి సీన్లోకి రావటంతో chandrababuకు ప్రత్యర్థిగా రిటైర్డ్ ఐఏఎస్ అధికారి చంద్రమౌళి బరిలోకి దిగారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేసిన చంద్రమౌళికి అపజయమే ఎదురైనప్పటికీ వన్నెకుల సామాజిక వర్గానికి చెందిన ఆయన chandrababu మెజారిటీని తగ్గించడంలో సక్సెస్ అయ్యారు. ఇందులో భాగంగా రెండు వేల పద్నాలుగులో chandrababuకు ప్రత్యర్థిగా పోటీ చేసిన చంద్రమౌళి యాభై ఐదు వేల ఓట్లు సాధించారు. గత ఎన్నికల్లో సుమారు డెబ్బై వేల వరకు కొల్లగొట్టారు. గత ముప్పై ఐదేళ్లలో chandrababuకు ప్రత్యర్థులుగా పోటీ చేసిన ఏ ఒక్కరికి యాభై వేల ఓట్లు రాలేదు. అయితే గత ఎన్నికల తర్వాత అనారోగ్యంతో చంద్రమౌళి మరణించడంతో ఇప్పుడు ఆయన కుమారుడు భరత్ను వైసీపీ రంగంలోకి దింపింది. కుప్పం ఇన్ఛార్జ్ బాధ్యతలతో పాటు ఎమ్మెల్సీ పదవిని ఇచ్చి నైతిక మద్దతు అందిస్తోంది. ఇదే సమయంలో రానున్న ఎన్నికల్లో కుప్పంలో భరత్ను గెలిపిస్తే తన క్యాబినెట్లో తొలి మంత్రి అతడే అన్నట్టుగా జగన్ ప్రకటించారు. దీంతో ఈసారి కుప్పంలో బాబుకు అంత ఈజీ కాదనే కామెంట్లు వినిపించడం మొదలైంది. పైగా వన్నెకుల క్షత్రియ సామాజిక వర్గంతో పాటు మిగిలిన ఎస్సీ, బీసీ సామాజిక వర్గాలను ఏకతాటిపైకి తెచ్చే ప్రయత్నాలు తీవ్రంగా జరుగుతున్నాయని చెబుతున్నారు. మరోవైపు ఈసారి లక్ష మెజారిటీని టార్గెట్గా పెట్టుకున్నారు.
chandrababu. మరి రానున్న ఎన్నికల్లో chandrababu కోరిక మేరకు కుప్పం ప్రజలు లక్ష ఓట్ల మెజారిటీ అప్పగిస్తారా, లేక భరత్కు అవకాశం ఇచ్చి బాబుకు షాక్ ఇస్తారా అనేది వేచి చూడాలి. మరి మీరేమంటారు?